పదకొండు కోట్లయితే ఇరవై ఆరు కోట్లు భోజనాలకు అయ్యింది యాభై ఏడు కోట్ల యాభై ఏడు పాయింట్ నాలుగు కోట్లు అయితే మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఈ రకంగానా ఇంత నిస్సిగ్గుగానా మీలాగా మీరు దోచేసిన విధంగా ఎగ్గు పప్పులకి మూడున్నర కోట్లు ఎగ్గు పప్పులకి మింగేశారా మీరు మూడున్నర కోట్లు మీరు తగలేశారు మీరు తగలేశారు సార్ మేము నిజాయితీగా చివరి అంకె వరకు కూడా మేము లెక్క చెప్తా ఉన్నాం కానీ మీరు చేసింది ఏంటి సచివాలయాలకి బిల్డింగ్లు రంగులకైనా ఒక మూడు వేల కోట్లు తాగలేశారు సర్వేరాళ్ళ పైన మీ నాయకుడు బొమ్మ వేసుకోవడానికి ఏడు వందల కోట్ల రూపాయలు తాగలేశారు దానిలో సగం మింగటమే కదా రిషికొండ పైన మీ ప్యాలెస్కి ఎంత అయింది సార్ ఖర్చు మీ టబ్బులకి మీ కమోడ్లకి వీటన్నిటి కలిపి దాదాపుగా ఆ రిషికొండ ప్యాలెస్ పేరుతో ఒక ఆరు వందల కోట్లు తాగలేశారు ఐదేళ్లలో సాక్షికి ఇదిగో ఈ దిక్కుమాలిన పేపర్కి ఎడ్వర్టైజ్మెంట్లకు ఒక ఐదు వందల కోట్లు మీది కానటువంటి ఆస్తి ఏది ల్యాండ్ గ్రాబింగ్ యాక్టు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పాస్ పుస్తకాలపైన మీ బొమ్మ వేసుకోవడం కోసం అక్కడ ఒక పదమూడు కోట్లు తాడేపల్లి కొంపలో మీ లగ్జరీలో మీ సోఫాలు మీ టేబుల్లు మీ డైనింగ్ టేబుల్ ఇటు అన్నిటికీ అక్కడ ఇంకో పదిహేను కోట్లు ఎగ్ పప్పులకి మూడు కోట్ల అరవై లక్షలు ఇట్లా చెప్పుకుంటూ పోతే మద్యం షాపుల్లో ఎలకల ఆయన ఖర్చు కోటిన్నారంటండి అంటండి ఎలకల పట్టానికి ఈయన గారి పర్సనల్ టూర్లు ఇవన్నీ కలుపుకుంటే ఉజ్జాయింపుగా లెక్కేస్తేనే నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్లయ్యా నువ్వు తగలేసింది నీ విలాసాలకి నీ రంగుల పిచ్చకి నీ ప్రచార పిచ్చకి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు తగలేసావు నువ్వు ఇవాళ మమ్మల్ని ప్రశ్నిస్తావా అంత నిజాయితీగా పారదర్శకంగా మేము ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తే ఏమన్నా కొద్దిగా అన్నా ఎప్పుడైనా ప్రజల కష్టాలు ఉన్నప్పుడు వెళ్ళావా నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళి నీ చేత్తే ఏమన్నా పరిహారాన్ని అందించావా మొన్న వరదలప్పుడు ఈయన గారు భారీగా సహాయాన్ని ప్రకటించాడండి ఎంతో తెలుసా ఇది కూడా దిక్కుమాలిన పత్రికలో రాసిందే వరద బాధితులకు రూ కోటి సాయం కోటి మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ప్రకటన కోటి రూపాయలు అంటండి ధర్మ ప్రభువులు కోటి రూపాయలు ప్రకటించారంట ఇక్కడ ప్ర ప్రజలు ఇంత తీవ్రమైనటువంటి కష్టాలు ఉంటే ఈయన గారు కోటి రూపాయలు ప్రకటించారంట అది కూడా తక్షణమే తక్షణమేవాడంటండి మళ్ళీ పార్టీ ముఖ్య నేతలతో చర్చించి దాన్ని ఏ రకంగా ఎవరు ఇస్తారంట ఏమయ్యా ప్రకటించింది ఎప్పుడు సెప్టెంబర్ నాలుగు